హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే క్యాప్సికమ్ కర్రీని ఎప్పుడు కూడా తినలేదండి. ఈరోజు తింటున్నాను. మా ఇంట్లో చేసుకొని మొదటిసారిగా ఈ కూరనైతే తయారు చేసుకొని తింటున్నామండి. నాకైతే చాలా చాలా నచ్చింది, ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చిందండి. మొదటగా క్యాప్సికమ్ని అయితే శుభ్రంగా కడిగేసానండి. కడిగిన తర్వాత వీటిని చక్కగా ముక్కలు అనేవి కోసేసాను, చిన్న చిన్న ముక్కలుగా కోసేసాను. మిరపకాయని చూసినట్టే ఉందండి, లోపల సేమ్ మిరపగింజల్లాగే ఉన్నాయి. నేను ఎప్పుడు చూడడమే కానీ ఎప్పుడు కూడా తెచ్చి వంట అనేది చేసుకోలేదు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఈ క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసేసుకున్నానండి. ఇది ఎక్కడంటే యూట్యూబ్లోనే చూసానండి. ఇది ఎలా వండాలని ఇందులో చూసి మేము ఇంట్లో చేసుకుంటున్నామండి. ఎంత బాగుంటుందని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. కారంగా ఉంటాయని నేను అనుకున్నాను. క్యాప్సికమ్ అంటే ఇంకా కారంగా ఉంటుందేమో, పచ్చిమిరపకాయల కన్నా డేంజర్ ఏమో అనుకున్నానండి. కాకపోతే నిన్న తిన్నాము, చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు టమాటా వేసుకున్నానండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇది కాస్త మగ్గిన తర్వాత కారం వేసుకుందామని అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగా మగ్గిందో. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటానండి. పసుపు కారం అన్నీ వేసుకున్న తర్వాత ఇంకోసారి కలుపుతున్నానండి. నాకైతే నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. చూడండి, ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత చూడ్డానికి మాత్రం ఎంత బాగుందంటే నోరు ఊరిపోతుంది, ఎంత బేగ తినేయాలనిపిస్తుంది. మెత్తగా ఉడికిపోయిందండి ముక్క కూడా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్ అండి.